నిన్న ఆచంట నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేగుంటి సూర్యప్రకాష్ గారు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఆచంట జనసేన పార్టీ తరపున ఉన్న కేడర్ ఒక వ్యక్తి వెళ్ళిపోయినంత మాత్రాన ఆయనతో పాటు కేడర్ వెళ్ళే ప్రసక్తి లేదు. మేమందరం కూడా pawan kalyan గారి విధేయులం, pawan kalyan గారి ఆశయాల కోసం పనిచేసే వ్యక్తులం. pawan kalyan గారి దారి ఏదైతే చూపించారో ఆ దారిలో నడవడానికి మేము సిద్ధం. ఒక ఇన్ఛార్జ్ వెళ్ళిపోయినంత మాత్రాన పార్టీ నిర్వీర్యం అయిపోతుంది, పార్టీని ఆచంట నియోజకవర్గంలో దెబ్బ కొట్టొచ్చు అనే ఆలోచన విధానంతో సూర్యప్రకాష్ గారు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వాటికి భిన్నంగా జనసేన పార్టీ ఆచంట నియోజకవర్గంలో మరింత బలోపేతం చేసే దిశగా మరింత పటిష్టంగా వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి అయిన పితాని సత్యనారాయణ గారిని మరియు జనసేన పార్టీ విధి విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మరింత కృషి చేసి వచ్చే ఎన్నికల్లో విజయ కేతనం ఎగరేసే దిశగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు అవలంబిస్తున్న విధి విధానాలు ఒక దొంగల ప్రభుత్వంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీలోకి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోకి చేగుండి సూర్యప్రకాష్ గారు వెళ్ళడం నిజంగా ఆశాస్పదంగా ఉంది. ఆయన నోటితోటే ఎంత డబ్బు అన్యాయంగా ప్రజల సొమ్ము దోచేస్తే అంత పెద్ద నాయకుడు అయిపోతాడు వైఎస్ఆర్సీపీ పార్టీలో. అటువంటి పార్టీలో సామాన్యులకు చోటు ఉండదు. అందరికీ కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వ్యక్తులకే పార్టీలో చోటు ఉంటుందనే విధంగా మాట్లాడిన సూర్యప్రకాష్ గారు ఆ పార్టీలోకి వెళ్ళి ఈరోజు ఆచంట నియోజకవర్గ ప్రజలకి ఏ విధంగా సమాధానం చెప్తారని ఆచంట నియోజకవర్గం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితిలో జనసేన టీడీపీ కూటమిని గెలిపించే స్థితిలో ఇవాళ నియోజకవర్గం ప్రజలు ఉన్నారు. ఇది ఆలోచించుకుని ఎవరైనా ఆచంట నియోజకవర్గంలో ఎటువంటి స్థాయి వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా మీరు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వచ్చు. మా ఆశయాలు, మా విధి విధానాలు ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఆచంట నియోజకవర్గం జవ్వాది బాలాజీ శ్రీనివాస్. జై హింద్.
నా పేరు పాపోల ఆంజనేయులండి. మా భీమవరం నియోజకవర్గం, గోట్లపాడు గ్రామం.
భీమవరం నియోజకవర్గంలో రాజకీయాలు మారబోతున్నాయి. భీమవరంలో pawan kalyan గారు పోటీ చేయాలి, భీమవరం నుంచి pawan kalyan గారు అసెంబ్లీకి వెళ్ళాలని భీమవరం జన సైనికులు అత్యంత ఉత్సాహంగా కంకణం కట్టుకుని పనిచేస్తూ, మాపు వెనక వెనక పనిచేస్తూ అత్యంత ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అత్యంత బలమైన మెజార్టీతో భీమవరం నుంచి pawan kalyan గారు శాసనసభలో అడుగు పెట్టాలని కంకణం కట్టుకున్నారు. ప్రతి వీర మహిళ, ప్రతి జన సైనికుడు, కార్యకర్త, అలాగే ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా ఎవరికాళ్ళు pawan kalyan గారు ఇక్కడి నుంచే పోటీ చేసి అత్యంత మెజార్టీతో మన భీమవరం నుంచి శాసనసభలో అడుగు పెట్టాలని అందరూ ఆశిస్తున్నారు. ఈ ఆశను pawan kalyan గారు నెరవేరుస్తారని కోరుకుంటూ భీమవరం నుంచి pawan kalyan గారు ఎవరికి ఎటువంటి భీమవరం నుంచే పోటీ చేస్తున్నారు. ఎవరు ఎటువంటి పుకార్లు నమ్మొద్దు. ఆయన్ని అత్యంత మెజార్టీతో, భారీ మెజార్టీతో మనం ఇక్కడి నుంచి అసెంబ్లీకి పంపిస్తున్నాం pawan kalyan గారిని. కార్యకర్తలు కానీ జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కంకణం కట్టుకుని మాపులు పగలు కష్టపడి అత్యంత మెజార్టీతో మన శాసనసభకు పంపించాలని కోరుకుంటున్నాం.